నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు అనాథపిండికుడి గురించి చెప్తూ వస్తున్నాం, అదే ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. అనాథపిండికుడు భగవానుని కలవడం, ఆ తర్వాత శ్రోతాపన్నుడు అవ్వడం, ఆయన శ్రావస్తిలో ఒక విహారాన్ని నిర్మించాలని అనుకుంటాడు. దానికోసం జేతవన విహారాన్ని ఎంతో ఖర్చు చేసి విహారాన్ని కొంటాడు. సో ఆ తర్వాత భగవానుడిని ఆహ్వానిస్తాడు. భగవానుడు శ్రావస్తికి వర్షవాసం చేయడం కోసం జేతవనం కొనడానికి, అందులో విహారం నిర్మించడానికి అనాథపిండికుడికి తన కుటుంబంలో ఎలాంటి వ్యతిరేకత ఎదురవ్వలేదంటే ఆ కుటుంబం ఎంత వ్యాపార దృష్టి కలిగి ఉన్నదో అంత దారికమై ధార్మికమైందని మనకి తెలుస్తుంది. ఆ కుటుంబం మొత్తం కూడా ఈ విహార నిర్మాణానికి సహకరించారు. ముఖ్యంగా ఆయన భార్య, కూతుళ్ళు ఆయనకి ఎంతో సహకరించారు. మనకి ఈ పాలి త్రిపిటకంలో వాళ్ళ పేర్లు అయితే ఎక్కడ కనపడలేదు, కానీ కూతుర్ల పేర్లు మాత్రం మనకి కనపడుతూ ఉంటుంది. అంటే భార్య పేరు కనపడదు, కానీ కూతురు పేరు మాత్రం కనపడుతూ ఉంటాయి కొన్ని సూత్రాల్లో. వాళ్ళ పెద్ద కూతురి పేరు మహాసుభద్ర, రెండో కూతురు పేరు చూల సుభద్ర. మహా అంటే పెద్ద, చూల అంటే చిన్న అని అర్థం. ఇంకా చిన్న కూతురు సుమనాదేవి, కుమారుడి పేరు కాల. భగవానుడు శ్రావస్తిలో కాలుపెట్టిన రోజు నుంచి ప్రతిరోజు ఆ ఇంటిలో భిక్షువుల కోసం భిక్ష తయారు చేయబడుతూనే ఉంది. వందల వేల సంఖ్యలో భిక్షువులు భిక్షకు వస్తూనే ఉండేవారు. ఈ వ్యవహారం అంతా అనాథపిండికుడు నగరంలో ఆయన ఉన్నా లేకున్నా ఈ తల్లి కూతుర్లే నిర్వహించేవారు. ఇలా తరచుగా ధార్మిక ప్రసంగాలు వినే భాగ్యం వారికి కలిగింది. శీల, సమాధి, ప్రజ్ఞల సాధన చేసే అవకాశం వారికి దొరికింది. దాంతో ఆ కుటుంబం అంతా కూడా శ్రోతాపన్నులయ్యారు. అనాథపిండికుడు ఉగ్గ తమ చిన్నతనంలో ఒకే గురుకులంలో విద్యను అభ్యసించారు. ఉగ్గ అన్నది సోదరుడు అంటే స్నేహితుడు. ఉగ్గాకి వివాహ అనంతరం ఒక కొడుకు కలిగాడు. అతనికి యుక్త వయసు రాగానే అనాథపిండికుని చిన్న కూతురు చుల్ల సుభద్రతో వివాహం జరిపించారు. వివాహం కాగానే చుల్ల సుభద్ర తన అత్తవారింట కాలు పెట్టింది. ఉగ్గ కుటుంబం బుద్ధుణ్ణి అనుసరించేవారు కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో నగ్న శ్రమణులను ఇంటికి ఆహ్వానించి గౌరవించేవాళ్ళు. అలాంటి సందర్భంలో చుల్ల సుభద్ర సిగ్గుపడిపోయి ప్రణమిల్లడానికి వాళ్ళ ముందుకు వెళ్ళలేకపోయింది. అయితే బుద్ధుని గురించి, ఆయన గుణగణాల గురించి, సంఘం గురించి ఆమె అత్తగారికి ఇలా చెప్పింది. నా శ్రమణులు శాంతించిన ఇంద్రియములు కలవారు, శాంతచిత్తులు, ప్రశాంతమైన తేజస్సు కలవారు, కింది చూపుల నడకల కలవారు, శ్రేష్ఠ గుణ సంపన్నులు, శీల సమాధి ప్రజ్ఞలందు నిష్ణాతులు, మితంగా మాట్లాడేవారు. నా శ్రమణులు కాయిక వాచక మనోకర్మలందు పరిశుద్ధులు. నా శ్రమణులు శంఖం వలె స్వచ్ఛమైన కాంతులు కలవారు, లోపల బయట శుద్ధ రూ శుద్ధ ధర్మంలో సంపూర్ణులు. నా శ్రమణులు సుఖ దుఃఖాలను సమభావంతో అనుభూతి చెందుతారు. నా శ్రమణులు యశస్సును అపకీర్తిని సమభావంతో అనుభూతి చెందుతారు. నా శ్రమణులు ప్రశంసలను నిందలను సమభావంతో అనుభూతి చెందుతారు. నా శ్రమణులు మేలు జరిగితే పొంగిపోరు, కీడు జరిగితే కుంగిపోరు. ఇలా బుద్ధ శ్రమణుల గురించి విన్న ఆ అత్తగారు తథాగతుణ్ణి, ఆయన సంఘాన్ని దర్శించుకోవడానికి తహతహలాడింది. ఎంతో ఉత్సాహం చూపించడమే కాక బుద్ధుణ్ణి, ఆయన భిక్షు సంఘాన్ని తన ఇంటికి భిక్షకు ఆహ్వానించమని కోడలతో చెప్పింది. చుల్ల సుభద్ర బుద్ధునికి ఆహారం తయారు చేయడానికి కావాల్సినవన్నీ సేకరించి పెట్టింది. ఆమె ఇంటిపై అంతస్తుకి అంటే ఇంటిపై అంతస్తుకి వెళ్ళి జేతవన విహారం ఉన్న దిక్కుగా చూస్తూ బుద్ధుని గుణగణాలను స్మరించింది. ఇంకా పుష్పాలను, సుగంధ ద్రవ్యాలను ఆ దిక్కుగా చల్లింది. భగవాన్, మిమ్మలను, మీ సంఘాన్ని మా ఇంట రేపు ఉదయం ఆతిథ్యం ఇవ్వడానికి గౌరవపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. నా ఆహ్వానం మీకు తెలియడానికి ఈ పూలు, అగరొత్తులు చిహ్నంగా మీకు సూచించగలదు.
ఆ సమయంలో వైశాలిలో అనాథపిండికుడు ఇంకా బుద్ధుడిని ఆయన సంఘాన్ని భిక్షకు ఆహ్వానించడానికి జేతవన విహారానికి వెళ్ళాడు. కానీ చుల్ల సుబుద్ధ ఆహ్వానాన్ని అంగీకరించినట్లుగా బుద్ధుడు చెప్తాడు అనాథపిండికుడికి. అనాథపిండికుడు ఆశ్చర్యపోయి బుద్ధునితో ఇలా అంటాడు, భగవాన్, నేనే ముందుగా ఇక్కడికి వచ్చాను కదా, చుల్ల సుబుద్ధ ఇక్కడికి ఇక్కడ ఉండటం లేదు, ఇక్కడకు చాలా దూరంగా ఉన్న తన అత్తమామ ఇంట ఉంది. నా కుమార్తె మిమ్మల్ని ఎప్పుడు ఆహ్వానించింది అని అనాథపిండికుడు బుద్ధుణ్ణి అడుగుతాడు. నిజమే గృహపతి, సత్పురుషులు ఎంత దూరంలో ఉన్నప్పటికీ ఎదురుగా ప్రకాశించినట్లే ఉంటుంది. శ్రద్ధగల గృహస్థు ఆహ్వానం అందుతుంది అని ఇలా చెప్తాడు. దూరం నుండే ప్రకాశిస్తుంది హిమవంత పర్వతం. అలాగే సత్పురుషులు దూరంగా ఉన్న మేలు చేస్తారు, ఎదురుగా ఉన్నట్లే ప్రకాశిస్తారు. రాత్రి విడిచిన బాణమల్లే దుష్టులు కనపడకుండా కీడు చేస్తారు. సో ఆ తర్వాత బుద్ధుడు ఇతర భిక్షువులతో కూడి చుల్ల సుబుద్ధ మామగారైన ఉగ్గా ఇంటికి భిక్షకు వెళ్తాడు. చుల్ల సుబుద్ధ అత్తమామలు బుద్ధుని శరీరకాంతి తేజస్సు చూసి అత్యంత గౌరవంతో తథాగతునికి ప్రణమిల్లారు. భోజన అనంతరం బుద్ధుడు ధర్మబోధ చేశాడు. దానితో ఉగ్గ కుటుంబం యావత్తు తథాగతుని ఉపాసకులుగా మారిపోయారు. అలా ఈ అనాథపిండికుడి కూతుర్లు కూడా ధర్మంలో వారు ముందుకు వెళ్ళడమే కాకుండా వారి కుటుంబానికి కూడా ముందుకు వెళ్ళడానికి చాలా సహకారం ఇచ్చేవారు. అయితే శ్రావస్తి నగరంలో అనాథపిండికుడు, విశాఖ ఇద్దరు బుద్ధుని ప్రియమైన ముఖ్యమైన ఉపాసకులు. నిత్యం వీరిద్దరి ఇంట భిక్షువులకి భోజనాది వసతులు దొరుకుతూ ఉండేవి. విశాఖ ఇంటి వద్ద ఆమె మనవరాలు భిక్ష ఏర్పాట్లను పర్యవేక్షించేది. అనాథపిండికుడి ఇంట మొదట్లో అతని పెద్ద కుమార్తె, ఆ తర్వాత రెండో కుమార్తె, చివరిగా మూడో కుమార్తె సుమనాదేవి ఏర్పాట్ల నిర్వహణలో పర్యవేక్షణ చేసేది. ఇంకా అక్కలిద్దరూ ధర్మాన్ని బాగా ఆకలింపు చేసుకున్నారు. యుక్త వయసులో వివాహాలు చేసుకొని వారి వారి అత్తారిళ్ళకి వెళ్ళిపోయారు. ఇక తండ్రి ఇంట ఈ పవిత్ర కార్యనిర్వహణలో తల్లికి సహాయం చేసే బాధ్యత చిన్న కూతురైన సుమనాదేవి తీసుకుంది. ఇలా ధర్మం వింటూ అనుభూతికి తెచ్చుకుంటూ సాధన చేస్తూ సుమనాదేవి సకదాగామి స్థితికి చేరుకుంది.
ఒకరోజు సుమనాదేవి జబ్బు పడింది. ఎన్నాళ్లకు తగ్గలేదు. అన్నపానీయాలు కూడా తీసుకోలేకపోయింది. మృత్యువు సమీపించిందని తెలిసి తండ్రిని దగ్గరకు పిలిచింది. అనాథపిండిక కుమార్తె వద్దకు వెళ్ళగానే, తమ్ముడు వచ్చావా అంది. పుత్రి, నీవు కలవరిస్తున్నావా, నన్ను గుర్తుపట్టలేదా అని అనాథపిండికుడు అంటాడు. లేదు, నేను కలవరించడం లేదు, నిన్ను గుర్తుపట్టాను తమ్ముడు, భయపడుతున్నావా అంటే తమ్ముడు అని పిలవడంతో అతనికి అర్థం కాదు అనాథపిండికుడికి. అంటాడు, భయపడుతున్నావా అంటే లేదు తమ్ముడు అని చెప్పి వెనువంటనే కన్ను మూస్తుంది. తన కుమార్తె మరణ సమయంలో ఇంద్రియాలు సరిగా పనిచేయక సమతను కోల్పోయి ఉంటుందని తండ్రి ఖిన్నుడయ్యాడు. దహన సంస్కారాలు చేసి భగవానుని చెంతకు చేరాడు. చేరి భగవానుణ్ణి ఇలా అడుగుతాడు, భగవానుడు అడుగుతాడు, గృహపతి, నువ్వు విచారంగా ఉన్నావు, కారణం ఏంటి అని. బంతే, నా కుమార్తె చనిపోయింది, ఇందులో విచారించవలసింది ఏముంది, అందరూ ఏదో ఒకరోజు మరణించాల్సిందే కదా అని బుద్ధుడు అంటాడు. కానీ బంతే, నా కుమార్తె పాపభీతి కలది, ధర్మం బాగా విని ఉంది, భిక్షువులకి తథాగతునికి భిక్షను ఇచ్చింది, ధర్మ సాధన బాగా చేసి ఉన్నది, మరణ సమయంలో వ్యాకులో పడుతూ ఎరుక సమత లేకుండా మరణించింది, అదే నా బాధ. అప్పుడు బుద్ధుడిలా అంటాడు, ఓ మహాశ్రేష్ఠి, ఆమె చనిపోతూ ఏం చెప్పింది? అప్పుడు అనాథ పిండికుడు జరిగిందంతా చెప్పాడు. సుమనాదేవి చనిపోయిన క్షణాల్లో ఎటువంటి చిత్త చా చాపల్యం లేకుండా పూర్తి సమతతో ఉంది అని బుద్ధుడు చెప్తాడు. మరి అలా ఎందుకు మాట్లాడింది? నీకంటే అధికంగా సాధించిన ఆధ్యాత్మిక ప్రగతి వలన నిన్ను తమ్ముడు అని సంబోధించింది. నీవు మొదటి ముక్తి స్థితి అయిన శ్రోతాపన్న స్థితిలో ఉంటే నీ కుమార్తె రెండవ ముక్తి స్థితి అయిన సకదాగామి స్థితికి చేరుకొని ఇప్పుడు తుషిత దేవతా లోకంలో పునర్జన్మ పొందింది అని బుద్ధుడు అనాథపిండికుడికి తెలియజేస్తాడు. ఆ తర్వాత ఈ గాథను చెప్తాడు. పుణ్యం చేసుకున్నవారు ఇక్కడ అంటే ఈ లోకంలో సంతోషంగా ఉంటాడు, మరణం తర్వాత కూడా అక్కడ సంతోషంగా ఉంటాడు. నేను పుణ్యం చేశాను అని ఆనందిస్తాడు. స్వర్గప్రాప్తి కలిగి మరింత ఆనందిస్తాడు.
సో ఈ విధంగా ఆ కూతుర్లు ధర్మాన్ని బాగా అర్థం చేసుకొని ధర్మంలో ఇంకా ముందుకు వెళ్ళారు. అయితే అనాథపిండికుడి కూతుర్లు ధర్మం పట్ల చాలా శ్రద్ధ చూపిస్తారు. కానీ కొడుకు మాత్రం అంత శ్రద్ధ చూపించడు. అనాథపిండికుడికి అది ఒక లోటుగా అనిపించేది. అనాథపిండికుడి పేరు అంటే అతని కొడుకు పేరు కాల, కడగొట్టు సంతానం అన్నమాట. బుద్ధ భగవానుడు ఆయన భిక్షువులు ఇంటికి వచ్చినప్పుడల్లా తప్పించుకొని తిరుగుతూ ఉండేవాడు. అతడు ధర్మం వినడు, సంఘసేవ చేయడు. తన కొడుకు ప్రవర్తన ఇలాగే ఉంటే భవిష్యత్తు అనిశ్చితమైపోతుందని అనాథపిండికుడు భయపడ్డాడు. అతనికి ఒక ఉపాయం తోచింది. అతను కొంత డబ్బు ఇచ్చి కొడుకులో మంచి నడవడి ఏర్పడాలని కుమారునితో ఇలా చెప్పాడు. నీవు విహారానికి వెళ్ళి ఒకరోజు భగవానుడు చెప్పిన ధర్మాన్ని వింటూ నియమాలను పాటిస్తే నేను నీకు వంద బంగారు నాణేలు ఇస్తాను అని. అంటే డబ్బులు ఇస్తే అక్కడికి వెళ్తాడు కదా అనే ఆలోచనలతోటి ఇలా చెప్తాడు అనాథపిండికుడు. నువ్వు కనుక ధర్మాన్ని విని అక్కడ విని ఏదైతే చెప్పారో అది నాకు మళ్ళీ తిరిగి వచ్చి చెప్పావు అంటే కనుక నేను నీకు కొంత డబ్బు ఇస్తాను ప్రతిరోజు కూడా. ఆ కాలా కూడా డబ్బులు వస్తుంది కదా అని వెళ్ళేవాడు విహారానికి. ధర్మ సందేశం వినకుండానే మరోరోజు తెల్లవారుజామున విహారం నుండి తిరిగి వచ్చేసాడు. ఇంకా కుమారునికి మంచి భోజనం వడ్డించవలసిందిగా తన భార్యకు చెప్పాడు అనాథపిండికుడు. ఇంకా బంగారు నాణ్యాలు ఇవ్వనిదే నేను భోజనం చేయను అని పిల్లవాడు మొండి పట్టు పట్టాడు. అనాథపిండికుడు అతనికి వంద బంగారు నాణ్యాలు ఇచ్చాడు. మరో రోజు తండ్రి చెప్పాడు, కుమార, నీవు విహారానికి వెళ్ళి బుద్ధుని ఎదుట కూర్చొని ఆయన బోధించే ఒక సుత్తాన్ని నాకు తెలియపరచాలి. అప్పుడు నీకు వెయ్యి బంగారు నాణ్యాలు ఇస్తాను అన్నాడు. అప్పుడు కాల విహారానికి వెళ్ళి బుద్ధుని ఉపదేశం వినసాగాడు. ఒక సుత్తాను విని దానిని తండ్రికి చెప్పాలని బయలుదేరాడు. కానీ దానిని కొన్ని క్షణాల్లోనే మర్చిపోయాడు. మరో సుత్తా విని దానిని తండ్రికి చెప్పాలని మరలా బుద్ధుని వద్దకు వచ్చి సందేశం వినసాగాడు. ఇలా ఏ సుత్తము అతని మనసులో నిలవలేదు. దాంతో అతడు ధర్మ సందేశం పూర్తిగా వినడం జరిగింది. ఇలా వినడంతో అతనికి ధర్మం యొక్క పూర్తి అర్థం అవగతమైంది. మొదటి ముక్తి స్థితిని పొందాడు, శ్రోతాపన్నుడయ్యాడు.
మరుసటి రోజు ఉదయం బుద్ధుడు ఆయన భిక్షువులు అనాథపిండికుని ఇంటికి భిక్షకు వచ్చారు. కానీ ఈవేళ అంటే ఈరోజు నా తండ్రి బుద్ధుని సమక్షంలో డబ్బు ఇవ్వకుండా ఉంటే బాగుంటుంది, కేవలం డబ్బు కోసం నేను ఈ నియమాలను పాటిస్తున్నాను అనే విషయం బుద్ధుడికి తెలిసిపోతుంది అని తనలో తాను అనుకున్నాడు. ఇంకా బుద్ధుడికి భిక్షువులకి భిక్షా కార్యక్రమం అయిన తదుపరి అనాథ పిండికుడు వెయ్యి బంగారు నాణేలు తెచ్చి కాలాతో ఇదిగో తీసుకో అని అన్నాడు. అయితే ఆశ్చర్యకరంగా అతను నిరాకరించాడు. అప్పుడు అనాథ పిండికుడు బుద్ధునితో ఇలా అంటాడు, బంతే భగవాన్, నా కొడుకు మారిపోయాడు, ఇప్పుడు పెద్ద తరహాగా ప్రవర్తిస్తున్నాడు అని. విహారానికి వెళ్ళి ధర్మాన్ని గురించి నేర్చుకోమని తాను ఎలా డబ్బులిచ్చి తన కొడుకుని ప్రోత్సహించింది బుద్ధుడితో చెప్తాడు అనాథపిండికుడు. అప్పుడు బుద్ధుడు అంటాడు, గృహపతి, నీ కొడుకు ధర్మాన్ని ధారణ చేసి ప్రపంచానికి తిరుగులేని సంపదలున్న రాజు కన్నా, దేవతల కన్నా, ఇంకా బ్రాహ్మణుల కన్నా ఎంతో మెరుగ్గా ఉన్నాడు. ఎందుకంటే ఆ స్థానాల కన్నా, రాజు స్థానం కన్నా కూడా, దేవతల స్థానం కన్నా, ఇంకా బ్రాహ్మణుల స్థానం కన్నా కూడా ఈ శ్రోతాపత్తి ఫలం అన్నది గొప్పది. అంటే ఈ ప్రపంచంలో ఉన్న అధికారాలన్నిటికన్నా, స్వర్గంపై ఆధిపత్యపు అధికారం కన్నా కూడా ఈ శ్రోతాపత్తి ఫిల్ ఫలం అన్నది మిన్న అని భగవానుడు చెప్తాడు. సో ఈ విధంగా ఆ కాలాకి ధర్మం పట్ల ప్రేరణ కలిగి శ్రోతాపన్నుడైన తర్వాత అతడు కూడా అనాథ పిండికుడిలాగే భిక్షువులకి, భిక్షు సంఘానికి ఎంతో సేవ చేశాడు. ఇంకా ధర్మంలో కూడా ముందుకు వెళ్తాడు. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.